ఉందంటాడు ఇన్ని నేను పాట పాడగలను ఇన్ని ఉన్నాయని కొన్నవాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోపెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుడిర పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్ప నేను కూడా లేకపోతే చచ్చిన వాడు ఏ మాటలు చచ్చిపోతారని అక్కడ ఉన్నారు నా కర్మకాలక్కడ లేన